హలో అండి అందరికీ. ఆ, నా మీడియా ఫ్రెండ్స్ నా అంటున్నానంటే ఇక్కడ అందరూ నా ఫ్రెండ్సే ఆల్మోస్ట్. నేను ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ చూస్తున్నాను నా ఫ్రెండ్స్ అందరికీ. Thank you for coming here. Right from announcement నుంచి మా సినిమా ఏ కంటెంట్ వచ్చినా ఆ, ప్రతిదీ బాగా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు చేసిన సపోర్ట్తో ఈరోజు ఆ ట్రేడ్లో మా సినిమాకు మార్క్ వచ్చింది. సో మేము ఇనీషియల్గా ఏప్రిల్ ఫిఫ్త్ రిలీజ్ చేద్దాం అనుకున్నాం సినిమాని. మా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ రిక్వెస్ట్ చేసి లాస్ట్ వీక్ చూసుకున్న తర్వాత ఇంత మంచి సినిమా కాంపిటీషన్లో కన్నా ఎలక్షన్స్ కూడా బ్యాక్ మూవ్ అయ్యాయి. సో నైన్టీన్త్ మంచి డేటు, ఈ సినిమా లాంగ్ రన్ ఉంటుందని మమ్మల్ని కన్విన్స్ చేశారు. సో ఆ సినిమా చూసుకున్న తర్వాత మేము డిసైడ్ అయిన డేటు ఏప్రిల్ నైన్టీన్త్ అండి. సో చాలా కాన్ఫిడెంట్గా ఉన్నా. ఆ, ఏ- నా ఫస్ట్ సినిమా అక్షర అప్పుడు మీడియా ఫ్రెండ్స్కి ఇక్కడే షో చేసాం మేము. రేపు రిలీజ్ అనగా ఈరోజు అందరూ జాబ్ తీసావు, ఏదో మంచి కంటెంటే తీసావు, ఇంకా కొంచెం కేర్ఫుల్గా ఉంటే బాగుండేది అన్నారు. సో నేను అప్పుడు ఏమనుకున్నానంటే ఒక కథ సెలెక్ట్ చేసుకోవడమే సినిమా అనుకున్నాను నేను అప్పుడు. కానీ కథ సెలెక్ట్ చేసుకున్న దగ్గర నుంచి లాస్ట్ అవుట్పుట్ వరకు చాలా చాలా ఉంటాయి. సో ఈ సినిమాకి అన్ని జాగ్రత్తలు తీసుకుని టైం తీసుకున్నా కూడా రీ రికార్డింగ్ ఇద్దరు ముగ్గురితో అనుకుని ఫైనల్గా అనుదీప్ దేవ్ సెలెక్ట్ చేసి లాస్ట్ రీల్ లాస్ట్ షాట్ వరకు కూడా అసలు కాంప్రమైజ్ అవ్వలేదు మేము. అందుకోసం మాకు ఈ టూ ఇయర్స్ ఈ సినిమా మేకింగ్ పట్టింది. సో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఆ, ఒక్కటైతే చెప్పగలుగుతా అండి, నేను నైంటీ ఫోర్ నుంచి సినిమాలు చూస్తున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇటువంటి క్లైమాక్స్ తెలుగు సినిమాలో రాలా. I mean సౌత్లో కూడా వచ్చి ఉండదు. కొంచెం సీనియర్స్ కూడా చూపించి వాళ్ళు కూడా సేమ్ అనుకున్న అన్నారు. అంటే లవ్ స్టోరీస్ అంటే ఈ మధ్యన ఏదో ఒక వెర్షన్లోకి వెళ్ళిపోతున్నాయి. అయితే అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది, లేదా అబ్బాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. కాకపోతే ఒక ట్రూ లవ్ స్టోరీ ఈ మధ్యకాలం రాలా. ఇది ఆ స్టోరీ అవుతుందని అనుకుంటున్నాను. మీ ఫ్యామిలీ యూత్ అందరూ కనెక్ట్ అయ్యి చాలా ఎమోషనల్ సినిమా అవుతుందండి ఇది. సో మీరు అందరూ చూసి కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాము. ఇక్కడ ఈ ట్వంటీ డేస్ కూడా ఇలా ప్రమోషన్స్ కలుస్తూనే ఉంటాం. Keep supporting us. Thank you so much. And also special mention to my hero and heroine. అంటే ఆ, తెలుగు హీరోయిన్లు ఈ మధ్యన ఒకరిద్దరు వచ్చారు. సో మేము స్టార్ట్ చేసేటప్పుడు తెలుగు హీరోయిన్స్ చాలామందిని మేము అనుకున్నాం. అంటే నాకేంటంటే తెలుగు హీరోయిన్ ఇంట్రడ్యూస్ చేయాలి అనిపించేది. అప్పుడు రక్షిత్ గారి సినిమా కోవిడ్లో ఉండటం, తర్వాత మేము అనుకుంటాం తెలుగు హీరోయిన్కి రక్షిత్ ఒక రెండు సినిమాలు ఓల్డ్, కొంచెం తెలిసిన అమ్మాయికి వెళ్దామని ఇద్దరు ముగ్గురిని అనుకున్నాం ఫస్ట్. సో వాళ్ళు ఏంటంటే కథ కంటే మెయిన్ స్పాన్ ఆఫ్ the ఫిలింకి ఇవన్నిటికి ఇచ్చారు. వేరాజ్ కోమలి గారిని అనుకున్నాం అప్పుడు, ఆమె Rowdy Boys and Hit two చేస్తున్నారు. కోమలి గారిని అనుకున్నప్పుడు కథ విన్న తర్వాత కథ నచ్చి మమ్మల్ని ట్రస్ట్ చేసి ఆమె ఓకే చేశారు. సో మీ మీ జడ్జ్మెంట్ కరెక్ట్ అండి కోమలి గారు. So you will definitely enjoy the success. And Rakshit, మాకు టూ అవర్స్ ఈ one and half year two years journey it's fruitful మాకు.
And he's backbone for our for our for this project. Thank you. And also my partner Abhilash గారు. అంటే నేను ఒక చిన్న సినిమాగా స్టార్ట్ చేశా, సో అది వెళ్ళే కొద్దీ చాలా పెద్దదైంది. సో నాకు ఇంకొక సపోర్ట్ ఉండాలనుకున్నా. So thanks for trusting and thanks for supporting అండి. అండ్ మా శ్రీపాల్, నేను ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు బిజినెస్ కానీ దీని గురించి అసలు ఎక్కువ ఆలోచించలే. ఎందుకంటే శ్రీపాల్ ఇన్ని ఇయర్స్ నుంచి మీడియాలో ఉన్నాడు, ఆ, ఇవన్నీ హెల్ప్ చేస్తాడని అనుకున్నా. అట్లాగే ఈ సినిమాకి అన్ని విధాలుగా సపోర్ట్ చేసిన శ్రీపాల్కి అండ్ మా డైరెక్టర్, డిఓపి సాయి, మీకు ఈ డెబ్యూ బ్లాక్ బస్టర్ డెబ్యూ అవుతుంది నాకు, mark my words. And thank you, thank you so much, thanks for supporting.